సో ఇప్పుడే సరదాగా క్యాజువల్గా మాట్లాడదామని బయలుదేరితే వరంగల్ నుంచి మిత్రులు కలిసి హాయ్ చెప్పండి.
Hi sir.
So వీళ్ళంతా యూట్యూబ్ ఫాలోవర్స్ అంటే కాదు ఫ్రెండ్స్ అని చెప్పాను.
సార్ అవపడుతుంది.
కొంచెం అడుగుదాం అట్లా పట్టుకోండి, ఏదైనా చెప్పండి.
చలో.
అంటే what is it అంటే ఇప్పుడు నేను చెప్పే విషయాల్లో ఏమిటి మీకు కరెక్ట్ అయింది?
Sir, what is all this about blue book sir?
ఇప్పుడు పుస్తకాల గురించి కాదు మనం డిస్కస్ చేసేది.
దేని?
మన అది వదిలి పట్టుకోండి, అది ఇక్కడ ఇవ్వండి, అది ఇక్కడ ఇవ్వండి.
Okay sir. Sir,
ఇప్పుడు నా ఛానల్ చూస్తున్నారు కదా, ఏమిటి మీకు కరెక్ట్ అయిందో కామన్ మ్యాన్గా అడుగుతున్నాను అంతే.
అవును. అంటే అంటే మీరు అంటే మీరు మీరు మాట్లాడే విధానం కానీ ఒక న్యాచురల్గా ఒక మనిషి, సగటు మనిషి ఏ విధంగా ఉండాలా అంటే స్పిరిచువాలిటీ, కొంతమంది అంటే స్పిరిచువాలిటీని ఏదో అనుకుంటున్నారు, కానీ మీరు చాలా దగ్గరగా అంటే మామూలుగా బ్రతుక్కుంటూను దీన్ని ఎట్లా అంటే మనం ఏ విధంగా అయితే జీవిస్తున్నామో
అవును, అదే ఆధ్యాత్మిక జీవితం కావాలంతే,
అంటే ఆధ్యాత్మిక జీవితం అనేది వేరు కాదు.
వేరే కాదు.
మనం సరదాగా ఈ జీవితాన్ని హ్యాపీగా బ్రతుకుంటూ దాన్ని అడాప్ట్ చేసుకుని హ్యాపీగా బ్రతకొచ్చు అనేది మీ ద్వారా బాగా మీకు అందులో నేను నేర్చుకున్నాను నేను.
కరెక్ట్ కరెక్ట్.
సహజంగా జీవించడం అనేది అభ్యర్థి, సహజంగా
సహజంగా. అవును.
అవును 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 అవును.
జీవించడం, సరదాగా జీవించడం, అపియరెన్స్ అలా.
అంటే
అంటే రెండు కాదు, ఒకటే.
అంతే, ఏ పని చేస్తున్నామో ఆ పనితో సంపూర్ణంగా లీనమైతే ఇది ధ్యానం అంతే.
అవును అవును
కానీ ఇక్కడ సమస్య ఎంత ఎక్కడ వస్తుందంటే మనం చేసే పని, దాని ఫలితం, దాని ద్వారా వచ్చే పేరు ప్రఖ్యాతులు, ఇలాంటి వాటిలో మైండ్ ఇరుక్కపోయినప్పుడు మనం మామూలు సాదాసీదా పనుల్ని వేస్ట్ పనులు అనుకుని ఫోకస్ చేయం.
అవును అవును
ఎందుకంటే దానివల్ల పేరు డబ్బు రాదుగా.
అవును అవును రాదు.
సో దేనికైతే పేరు డబ్బు వస్తుందో అవి గొప్ప పనులు కాబట్టి అతిగా ఫోకస్ చేస్తాం.
అవును
ఈ రెండు ధ్యానం నుంచి నిన్ను పక్కకు జరిపే స్థితులే.
అవును
అట్లా కాకుండా నువ్వు ఏది చేస్తే అది పరిపూర్ణంగా చేస్తూ పోతే జీవితంలో ఏమేమి రావాలనో అవన్నీ సహజంగా వచ్చేస్తాయి.
అవును
అది ఒక అనుభవంలో నుంచి చెప్తున్నది, ఆచరిస్తూ చెప్తున్నది అంతే. బాగుందబ్బా.
దేనికని రేటు ఫిక్స్ చేయరు కదా మీరు?
లేదు, అట్లేం ఏమి లేదు. అంటే నా ఉద్దేశంలో డబ్బు అనేది శ్వాసలాగా రావాలి పోవాలంతే. ఇప్పుడు ఎంత డబ్బు వస్తే మనం తృప్తిగా ఉంటామనే దానికి పారామీటర్ ఉంటే ట్రై చేస్తా.
న్యాచురల్గా.
నేనేమో కొంచెం ఉల్టా జర్నీ స్టార్ట్ చేసిన. నేను తృప్తిగా ఉన్న తర్వాతనే డబ్బు సంపాదించడం మొదలుపెట్టిన.
అవును, అది ఒక వీడియోలో చెప్పారు కదా.
అంటే తృప్తి కోసం ఏం చేస్తలేను, ఆనందం కోసం ఏం చేస్తలేను.
అవును, పూర్తిగా పూర్తిగా ఉల్టా.
సో ఇప్పుడు యాక్చువల్గా మన సుభాష్ పత్రిజీ ధ్యాన మహాసభలకు వచ్చాము. సో ఇక్కడ స్టాల్స్, మంచి తిరునాళ్ళ వాతావరణం ఉంటుంది. నేను దాదాపు 3 సంవత్సరాల నుంచి ఇక్కడ తిరగడానికి వస్తా ఊరికే. సో లాస్ట్ టైం స్పీచ్ కూడా ఇచ్చా. ఏ సార్ నమస్తే.
తినడానికి,
తిరగడానికి, వాకింగ్ చేయడానికి.
తిరగడానికి.
అంటే మనకి ఈ తిరణాలు మిస్ అయింది లైఫ్ లో.
అవును,
ఈ ఆధునిక సమాజం వచ్చిన తర్వాత ఎంత బాగున్నాయి బియ్యాలు, పప్పులు చూడండి, ఎంత చక్కగా పెట్టారు.
అవును.
మిస్ అయిపోయింది అది.
నవరా.
ఇవి అవిసెలు కదా?
నవర నవర.
ఇది బియ్యం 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 బియ్యం, రెడ్ రైస్.
రెడ్ రైస్, నవర రైస్.
నవారా.
Black rice.
Super అసలు. సో చాలా బాగుంది అసలు అంబియన్స్ ఇక్కడ, అంటే వైబ్రాంట్ గా ఉంది, మంచిగా జనాలు. సో మీరు కూడా రండి, తిరణాల చూడాలంటే రండి, ధ్యాన తిరణాల. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్. నూరా నూరా ఇద్దరం మనం.
Hi hi.
ఏదైనా చెప్పండి అసలు, మీ ఇద్దరికి మంచి వాగ్దాటి ఉంది, స్పీక్.
అంటే ఇద్దరము ధ్యాన అన్నదమ్ముల మేము ఇద్దరం.
అచ్చా, ధ్యానం ఎంతకాలం చేస్తున్నారు?
బ్రదర్స్. మేము 12 ఇయర్స్ అవుతుంది. నేను కూడా మాక్సిమం 11 12 years.
12 years. ఏమర్థమైంది?
ధ్యానంలో ఆనందం ఉంది, ఆరోగ్యం ఉంది, ఎవ్రీ సెకండ్ ఎంజాయ్ చేస్తున్నాం.
ఆరోగ్యం ఉంది.
వా, క్యా బాత్ హై.
అది నో
ఏమైనా ఆశిస్తున్నారా ధ్యానం నుంచి?
లే ఎక్స్పెక్టేషన్ అస్సలు పెట్టుకోము.
ఎక్స్పెక్టేషన్ ఉండదు. దీంట్లో ఉన్నదే ఎక్స్పెక్టేషన్.
ఈ ఒక్క మాట చెప్పి అద్భుతమైన ముగింపు ఇచ్చేసారు, అంతే.
అంతే, thank you.
మా స్టాల్ కూడా ఒకసారి విజిట్ చేయండి.
తప్పకుండా పదా, ఇప్పుడే ఇంకొక పావు గంట తర్వాత. మెర్కబా. సో దీని గురించి చెప్పండి.
మేడం, స్టాల్ గురించి చెప్పండి.
ఏ హాయ్ ఒకసారి హాయ్ చెప్పి ఏమన్నా చెప్పండి.
Hi hi hi.
అట్లా పడి ఉంటుంది రికార్డ్. ఒక 30 సెకండ్స్ చెప్పండి చాలు. చూపిస్తున్నా.
లైట్ తిప్పు.
ఏముంది, కనిపిస్తుంది కనిపిస్తుంది. సో ఇది ఒక కొత్త ప్రపంచం, ఏదో ఈజిప్ట్ లో ఉన్నట్టుంది. పిరమిడ్స్ పిరమిడ్స్ పిరమిడ్స్, అందరూ కూర్చొని నిశ్శబ్దంగా ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేసే వాళ్ళని డిస్టర్బ్ చేయొచ్చు యాక్చువల్లీ. చెప్పండి, ఏమన్నా చెప్పండి దీని గురించి.
ఇది ఒక మెర్కాబా పిరమిడ్ అండి. ఈ పిరమిడ్ లో ధ్యానం చేయటం వల్ల అతి శక్తివంతంగా మన ఆత్మ డెవలప్మెంట్ జరుగుతుంది. అలాగే ఆరోగ్యము జరుగుతుంది. ఏది కావాలో, ఎవరికి ఏది కావాలో అది ఆ మెర్కాబా పిరమిడ్ విశ్వం అందిస్తుందండి.
సూపర్, క్యా బాత్ హై. సో ఇప్పుడే ఇంకొక హాఫ్ అన్ అవర్ లో దీన్ని అప్లోడ్ చేస్తా.
ఓకే.
దీన్ని మీరు అందరికి షేర్ చేయండి.
ఓకే.
నా ఛానల్ తెలుసు కదా, Kanth'Risa. మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much, thank you so much. Hello, మీరు నా సబ్స్క్రైబరా?
హాయ్ సార్, అవును సార్.
Subscriber, friend?
Friend.
Friend. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మి, అనకాపల్లి అండి.
వస్తా వస్తా వస్తా, మంచి షూట్ చేస్తా మంచిగా.
సో చాలా వీడియోస్ చూసాను.
ఓకే, ఏమనిపించింది? What is it?
అంటే ఇప్పుడు నేను కామన్ మ్యాన్ని, నాకే దుకాణం లేదు, లేకపోతే ఏమంటారు గొప్ప అందం లేదు, నేను ఆకర్షించే అంశాలు ఏమీ లేవు, జస్ట్ కూర్చొని మాట్లాడుతున్నాను అంతే కదా.
చాలా అద్భుతం సార్. ఇంకొక మాట అంటే దీనికన్నా అద్భుతమైన మాట ఇంకేమన్నా ఉందో లేదో నాకు తెలియదు.
సూపర్.
అందరికీ చక్కగా ఏది కావాలో నాలెడ్జ్ అంతా వెళ్తుంది.
అవును
ఎందుకంటే ప్రతి బుక్ టచ్ చేస్తున్నారు మీరు. మీరు టచ్ చేసిన బుక్స్ అన్ని నేను వీడియోస్ చూశాను.
అవును, చాలా మంచి మంచి పుస్తకాలు అవన్నీ.
మీరు కర్తలకి వెళ్తున్నాం అన్న మాట నేను విన్నా. మొన్న వీడియోలో చేశారు, కర్తలకి వెళ్తున్నాం రండి అని ఎవరినో పిలుస్తుంటే, ఓ కర్తలకి వచ్చేస్తున్నారు అయితే ఖచ్చితంగా మీట్ అవుదాం మాట్లాడదాం అని అనిపించింది.
నేను అక్కడ కూర్చొని బొమ్మలు వేసుకుంటుంది. ఒకప్పుడు రోడ్ల మీద కూర్చొని బొమ్మలు వేసుకునేవాడిని, అక్కడ కూర్చొని బొమ్మలు వేసుకుంటుంది.
అవును, అవన్నీ చూసాను సార్. నవకాంత్ తోటి ఇవి టాక్ షో అవన్నీ చూసిన తర్వాత సో మీలో చాలా ఇంకా అది చెప్పలేనని, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సినవి.
మీ అబ్బాయా?
మా బాబు ఒకటే, యా ఎస్ అంతే, అందరూ ఒకటే.
ఆడు నేను ఒకటే, అంటే ఇద్దరు ధమాకులు ఒకటి, ఏం లేదు.
కావాల్సిన అవే కదా సార్. ఆర్ట్, తర్వాత మీ సంగీతం, మీరు అయిపోయిన తర్వాత ఇది వాయించటం, వైలన్ వాయించటం, అది నేను కీబోర్డ్ నేర్చుకుంటున్నాను సార్.
ఆర్ట్, సంగీతము, వంట చేసుకోవడం. సూపర్. మన ఇద్దరం కలిసి సార్ వాయిద్దాం.
చక్కగా చెప్పకుండా సార్, తప్పకుండా సార్.
జీవితకాలంలో ఎప్పుడైనా ఉంటున్నారా? 10 days ఉంటున్నారా?
5 days ఉంటున్నాను సార్.
సరే కలుద్దాం మళ్ళా.
Thank you sir.
అక్కడ అన్నపూర్ణ దగ్గరికి రండి ఎప్పుడన్నా, ఇంటి తీసుకొని బొమ్మేస్తా.
దీంట్లో మెడిటేషన్ చేయడం వల్ల చాలా చాలా హెల్త్ ఇష్యూస్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే, ఇంకా
ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే నేను చెప్పాల్సింది,
ఓకే చెప్పండి చెప్పండి.
దీంట్లో ఒక పత్రిగారు చెప్పినే కాకుండా ఇంకొకటి కూడా ఉందండి. మెయిన్ చాలా డేంజర్ యాక్సిడెంట్ జోన్స్లల్లా ఈ పిరమిడ్స్ పెడితే మొత్తం క్లియర్ అయిపోయినాయి.
తెలుసు, నేను విన్నాను, నేను విన్నాను. నేను
మొత్తం యాక్సిడెంట్స్ అన్ని ఆగిపోయినాయి, తగ్గిపోయినాయి.
తగ్గిపోవడం, ఆగిపోవడం. యా.
మేము చాలా ఒక 1000 దాకా పెట్టామండి అన్ని ఏరియాలలో.
ఇప్పుడు దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ 28, కానీ తక్కువలో కూడా ఉంటాయి.
28,000. ఓకే, ఎట్లా ఉంది రెస్పాన్స్?
12,000 నుండి స్టార్ట్ అవుతాయి. అసలు అద్భుతం సార్, అసలు రెస్పాన్స్ అంటే
నేను రేపు వస్తా, ఒకటి కంప్లీట్ మీ దాని మీద చేద్దాం, మీ ధ్యానుల అనుభవాలు అట్లా.
ఓకే ఓకే.
ఓకేనా?
ఇంకొకటి, ఎవరైనా రోడ్ల మీద పెట్టదలుచుకుంటే మామూలు pyramid, సిమెంట్ పిరమిడ్స్ మేము ఫ్రీగా ఇవ్వగలుగుతాం.
మీ నెంబర్ చెప్పండి. మీ నెంబర్ చెప్పండి.
నా నెంబరు 9.
9494 58 7522.
9494 58 7522. బ్యాక్.
నమస్తే సార్.
అయ్యా నమస్కారం. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్, మాది స్పెషల్గా సార్ టీ షర్ట్ తయారు చేస్తున్నాను.
సో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు?
నేను 12 ఏళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి సార్ టీ షర్ట్ తయారు చేశాను.
సూపర్.
సో ఇది ఎందుకంటే శాకాహారం కోసము, శాకాహార జగత్ కోసం సార్ అంటున్నారు కదా, ఈ టీ షర్ట్ వేసుకుని శాకాహారాలు జరుగుతున్నాయి బాగా.
అచ్చా, ఓకే
అయితే ఎన్నో తెలుగు రాష్ట్రాల్లో చాలా జరుగుతున్నాయి. ఈ టీ షర్ట్ వేసుకుని అందరు వేస్తే కనుక తెలియకుండానే పబ్లిసిటీ అవుతుంటది. ఈ టీ షర్ట్ చూడడం మనం క్యాజువల్గా ఇట్లా వేసుకుంటాం, డిజైన్ ఇట్లా వేసుకుంటాము.
ఓకే ఓకే. అవునవును, తప్పేం లేదు. అవును, ధ్యానం అంటే
సార్ యొక్క లోగో కనబడుతుంది. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, లేక వెజిటేరియనిజం అట్లా చూసిన.
నేను చూసిన పొద్దున కొందరు వేసుకోవడం చూసిన.
లాస్ట్ ఇయర్ అయితే ఒక స్టాల్ పెట్టాను. ఈ ఇయర్ కొంచెం నాకు కుదరలేదు.
అచ్చా, ఓకే.
ఇలా మెయింటైన్ చేస్తున్నాను.
బాగుంది,
బేసిక్ గా గార్మెంట్ బిజినెస్.
ఓకే.
అంటే అన్ని వస్త్రాలు మేము తయారు చేస్తాం. అదే లాస్ట్ ఇయర్ తయారు చేస్తాం. మీదైతే బాగా నాకు చాలా నచ్చింది. పర్సనల్ కలవడానికి టైం
కామన్ మ్యాన్ YouTube channel అంతే.
చాలా అద్భుతంగా ఉంటుంది సార్ మీ వర్డ్స్, మీ వాయిస్, మీరు చేసే స్టైల్.
ఏం నచ్చింది ఒక మాట చెప్పండి.
నాకు లాస్ట్ టైం మీది పత్రి స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ నేను యూట్యూబ్ లో చూసిన, పక్కకే ఉన్నా కానీ గమనించలేదు.
స్టేజ్ మీద. అచ్చా.
నేను ఇంటికి వెళ్ళాక యూట్యూబ్ లో చూశాను, మీరు శాండ్ తో డిజైన్ చేయడము, అందరు గురువులతోని ఎట్లా మీరు ఎట్లా స్ఫూర్తి పొందారో చెప్పడము, ముఖ్యంగా పత్రిసాది చెప్పిన విధానము, ఆ యొక్క కాన్సెప్ట్ స్టేజ్ మీద చాలా బాగా నచ్చింది నాకు అది. ఆ తర్వాత కంటిన్యూ చూస్తా ఉన్నాను.
పోలిక తీసేస్తే ధ్యానం ఉంటది అని.
అద్భుతంగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు మీరు
సో ఇక్కడే ఉంటుంది 31st వరకు మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా.
చిన్న స్టోరీ చేద్దాం మీ మీద, మీ journey.
Thank you.
Thank you so much. ఇట్లా చాలా మందిని కలిశారు. ఎవరెవరో ఈ యూట్యూబ్ ఛానల్ ఏందో, నేనేం చేస్తున్నానో నాకేం తెలియదు, కానీ it gave me so many friends. రెండోది, ఎవరితో ఏ వ్యాపారం లేదు, ఏ దందా లేదు, జస్ట్ ఫ్రెండ్షిప్ ఉంది అంతే. ఇది చాలా దీపపు కాంతుల్లో చాలా అందంగా కనిపిస్తున్న పిరమిడ్. ఒకసారి పిరమిడ్ వైపు పోదాం. సరిగా గరి స చెప్పులు వదులుదాం, వేసుకొని పోవచ్చా? వెళ్దాం. హాయ్. సో అందరికి హాయ్.
మీ శాండ్ ఆర్ట్ నచ్చింది ఫస్ట్.
అచ్చా, అటు రండి, వెళ్తురు పోదాం. సో వీళ్ళంతా నా యూట్యూబ్ మిత్రులు,
ధ్యాన మిత్రులు,
ధ్యాన మిత్రులు, ధ్యాన మిత్రులు. సో చెప్పండి, మీరు ఎక్కడి నుంచి?
నేను షేక్పేట మణికొండ, హైదరాబాద్ నుంచి వచ్చాను.
Okay okay.
ఋషిని ఛానల్ నుంచి ఫాలో అవుతుంటాము. సింపుల్ గా తీసుకెళ్తాడు, అలా ఆలోచింపజేస్తాడు.
I am from Guntur.
Guntur. అయ్యా.
This pyramid is beautiful wide.
Super.
మేము బాన్సాడ, నేను మా ఆయన.
సో మీకు నా శాండ్ ఆర్ట్ నచ్చింది.
అది మీ బుడ్డదే.
ఓకే.
మా పాప హాయ్ చెప్పండి.
బాగుంటాయి.
మీ కి,
స్పీచెస్ బాగుంటాయి. YouTube channel
Kanth'Risa అని ఒక కామన్ మ్యాన్ యూట్యూబ్ ఛానల్.
మా ఆయన మీకు పెద్ద ఫ్యాన్.
ఫిలాసఫికల్ గా సింపుల్ గా వెళ్తుంది, ఎక్కువ చెప్పరు, సింపుల్ గా ఉంటుంది.
తాడు వేయడం, తీసేయడం,
చాలా బాగుంది.
తీసేయడం.
కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది.
కాన్సెప్ట్ బాగుంది. అవును అవును. విముక్తికి అతి దగ్గర దారి.
ట్రాఫిక్ కాన్సెప్ట్ నేను కనెక్ట్ అయ్యాను దానికి, ఎందుకంటే నేను ఇసుకుంటుంటాను ఎక్కువ.
అచ్చా.
మిమ్మల్ని చూస్తే ఆయన శివప్రసాద్ లాగా ఉన్నారు.
The pyramid is beautiful wall.
పామూరులో నేను యోగా క్లాస్.
మీరు ఇంగ్లీష్ లో మాట్లాడతారా?
నాకు తెలుగు ఇంగ్లీష్ రాదు. ముందు ఒక మాట వచ్చు. ఫ్రమ్ గుంటూరు.
వయ్యా వైలిన్ వైలిన్ అది జీవితకాలం నడుస్తుంది ఆ ప్రయాణం. యా.
మీరు ఉండే దగ్గర కృష్ణ?
నేను మలక్పేట.
మలక్పేటే.
మలక్పేట.
మా వాళ్ళది యోగా సేవా కేంద్రం కూడా ఉంది అక్కడ.
అవునా?
నెంబర్ తీసుకోవచ్చా?
తీసుకో.
సరే.
సో ఎక్కడ చూసినా జనాలు, చాలా మంచి సందడి, ఎక్సలెంట్ ఉంది. సో ఒకసారి విజిట్ చేయండి. దాదాపు 200కు పైగా స్టాల్స్ ఉన్నాయి. పుస్తకాలు, మెయిన్ పుస్తకాలు, తర్వాత మంచి బట్టలు, ఆ తర్వాత పిరమిడ్స్, అంటే ఎవరి ఆసక్తికి తగ్గట్టు అక్కడ. తర్వాత మంచి ప్రొడక్ట్స్, తర్వాత తినుబండారాలు, తర్వాత వెజిటేరియన్ ఫుడ్. ఇక్కడ మెయిన్ వెజిటేరియనిజాన్ని ప్రమోట్ చేస్తారు. సో అది చాలా పెద్ద వేదిక. సో మేబీ త్వరలో నేను మళ్ళీ దాని మీద మాట్లాడుతూనేమో తెలీదు. సో యాక్చువల్లీ చాలా మందిని అడుగుదాం అనుకున్నా ధ్యానం గురించి, అది రేపు చేస్తా ఆ పని, ఓకేనా? సో సరే మరి మళ్ళీ కలుద్దాం. Risa రసవేస. ఎటు చూసినా జనాలే, ఎటు చూసినా జనాలే. మీరు రండి వీలైతే.